హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేనైతే గన ఈ వర్షానికి మన పిల్లలకి జలుబు దగ్గు అనేది ఫుల్ చేస్తుంది కదా, పిల్లలకి ఇంట్లోనే ఉన్నారు, వేడివేడిగా ఏమైనా చేసి పెడదామనుకున్నాను. చేసి పెడదాం అనుకున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. వామాకుతో బజ్జీలు చేసి పెట్టడం వల్ల పిల్లలకి జలుబు దగ్గు ఉంది కాబట్టి వామాకు తినడం వల్ల పిల్లలకి హెల్తీ అంటారు కదా మన పెద్దవాళ్ళు. అలా మామూలుగా వామాకు తినమంటే అసలు తినటం లేదు కాబట్టి నేనైతే ఇలా ట్రై చేశాను. ఇది మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మనకు సింపుల్గా త్వరగా అయిపోతుంది, మన పిల్లలకి స్నాక్స్ కిందకు వస్తుంది, మన పిల్లలు తిన్నా మంచి ఫుడ్ కదా అని చెప్పి నేను ఇలా చేశాను. అలానే మన వీడియో కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, అలానే లైక్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగా వచ్చాయి అంటే అంత బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒకసారి ఎలా చేయాలనేది మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా, అందరికి కలిసి వీడియోలోకి వెళ్దాం. చూడండి వామాకు బజ్జీలు చేసేసాను, అయిపోయాయి కదా. ప్రాసెస్లోకి వెళ్దాము. వామాకు అనేది మొత్తం తీసుకున్నాను నేను. వామాకు అనేది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంది, తీసుకొని వచ్చేసి నీట్గా మొత్తం అనేది వాటర్తో క్లీన్ చేసుకున్నాను. దాని మీద ఉన్న డస్ట్ మొత్తం మట్టి అంతా పోవాలి కాబట్టి నీట్గా అనేది క్లీన్ చేసుకున్నాను. చూడండి ఒక్కొక్కటి అనేది నిదానం తీసుకుంటూ నీట్గా అనేది తీసుకున్నాను. నిదానంగా తీరాలి, లేదంటే కనుక వామాకు అనేది ఉరకలా తగులుతానే ఇరిగిపోతుంది, తునిగిపోతుంది, మనకు బస్ షేప్ అనేది రాదు. మనకు చిన్న చిన్న తొనకలు అయిపోతాయి కాబట్టి నిదానంగా వాష్ చేశాను. నిదానంగా వాష్ చేసి ఒక గిన్నెలో తీసుకొని మొత్తం క్లాత్ తీసుకొని తురిపేంత వాటర్ లేకుండా తడి లేకుండా చేసేసాను. ఆ పక్కన పెట్టేశాను. మళ్ళీ తర్వాత శనగపిండి అనేది తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. చూడండి శనగపిండి తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు, తగినంత వంట సోడా వేస్తున్నాను. అలానే వంట సోడా వేశాను. వేసిన తర్వాత మొత్తం కలిసి అలానే ఒక హాఫ్ స్పూన్ కారం వేసాను. లైట్గా తగినంత, పిల్లలకి కాబట్టి ఎక్కువ కారం ఉన్నా తినరు కాబట్టి పిల్లలు లైట్గా వేశాను. మీకు ఇంకా కావాలంటే కొద్దిగా ఏమైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా అయినా వేసుకోవచ్చు. నేను అన్నీ ఏం వేయటం లేదు పిల్లలకి కాబట్టి. అలానే స్కానర్ తీసుకొని మొత్తం అనేది ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేస్తూ మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి వీడియోలో చూపించినట్టుగా అలా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా మొత్తం అనేది మొత్తం మిక్స్ చేస్తున్నాను. చూడండి ఇలా చేయడం వల్ల అస్సలు ఉండలు ఉండవు, బాగా నీట్గా వస్తుందని నేను ఇలా చేస్తున్నాను. చూడండి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం మిక్స్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి ఎలా బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. బాగా కొద్దిసేపు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేశాను. అలానే మొత్తం మిక్స్ చేసిన తర్వాత బాగా మొత్తం స్కానర్ తీసుకొని అనేసిన తర్వాత చూడండి ఎలా వచ్చింది అన్నది కూడా మీరే చూసి చెప్పండి. అలానే మన చింది ఇంకా మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, వీడియో చేసి చూపిస్తాను. మీకు వంటలు ఏమైనా కర్రీస్ కావాలన్నా స్నాక్స్ పిల్లలకి అలానే, ఓకేనా. అలా చేసిన తర్వాత పెనం మీద ఆయిల్ పెట్టేశాను. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండి అనేది ఆల్రెడీ రెడీగా ఉంది కాబట్టి మన వామాకు అనేది తీసుకున్నాను. ఒక్కొక్కటి దాంట్లో వేసేసుకున్నాను. మొత్తం తేమ లేకుండా చేసేసుకున్నాను వామాకు అనేది, ఓకేనా. చూడండి, మొత్తం కావాల్సిందని తీసేసుకొని దాంట్లో వేసేసుకొని ఒక్కొక్క తీసుకొని మన బజ్జీలు ఎలా వేస్తామో సేమ్ అలానే మన బజ్జీలు ఎలా వేసుకుంటామో అలానే వేసేయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి. చాలా సింపుల్ ప్రాసెస్లో హెల్తీ ఫుడ్ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ వర్షాలకి ఇది చేసి పెట్టడం వల్ల చాలా బాగుంటుంది, పిల్లలకు చాలా హెల్తీ కూడా ఉంటుంది కాబట్టి అందుకని చెప్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి అంటే అంత బాగా వస్తున్నాయి. నాకే ఆశ్చర్యం వేసింది ఎంత బాగా వేస్తున్నానని నేనే. చూడండి, మొత్తం కలిసి ఇలా వేసేసాను. మొత్తం కలిసి వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మొత్తం అనేది వేగనిద్దాం. చూడండి, మళ్ళీ రెండో స్టెప్ కూడా మార్చేసాను మొత్తం. చూడండి ఎలా వచ్చేసో, మొత్తం కలిసి రెడ్ కలర్ వచ్చేసాయి కదా. ఒక ప్లేట్లోగానే తీసేసుకుంటున్నాను. అంత కలిసి మొత్తం కలిసి బజ్జీలు అనేది వామాకు బజ్జీలు అనేది మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా స్మూత్గా చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మా పిల్ల అయితే చాలా బాగున్నాయమ్మా, రేపు కూడా నాకు చేసి పెట్టు, ఇలానే కావాలి నాకు కూడా రేపు కూడా అన్నది. మీ పిల్లలు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలు కూడా ఎలా ఉందనేది చెప్తారు. అలానే మన వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం ఇవ్వటం లేదు. మీ లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. అలానే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అందరికీ. ఇంతసేపు ఉండి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye అందరికీ, టేక్ కేర్, బాయ్ అందరికీ. Thank you so much, bye అండి అందరికీ. ఉంటాను ఇంకా, బాయ్. మరొక వీడియోస్తో మళ్ళీ వస్తాను.